Lot number 26, AP 39 RX 62565 అండి. టీవీఎస్ అపాచీ యాజ్ it is కండిషన్తో వచ్చేసారు. Apache RTA 160, 2023, petrol, RTA Proddatur. RC వచ్చేసి ఫామ్ 30, ఆర్టీఏ ఫామ్ ఉందండి దీనికి. యాజ్ it is కండిషన్తో ఇచ్చేస్తారు. Next lot number 24, AP 39 RW 2469, Hero Motors Splendor Plus, year వచ్చేసి 2022, petrol, registration వచ్చేసి కడప, ఆర్టీఏ ఫామ్ అండి. యాజ్ it is కండిషన్తో ఇవ్వండి. యాజ్ it is కండిషన్తో ఇట్లే ఇచ్చేస్తారండి. వెహికల్ వచ్చి చెక్ చేసుకొని, కార్లకైతే చెక్ చేసుకోండి, ఇవి కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? Lot number 28, lot number 28, AP 39 RG 8901, TVS Star City అండి ఇది. స్టార్ సిటీ 2022, Kadapa అండి రిజిస్ట్రేషన్. ఆర్టీఏ ఫామ్ ఉందండి ఈ వెహికల్కి. ఆర్టీఏ ఫామ్ ఇచ్చేస్తారు. Next lot number 20, AP 04 AD 1941, TVS XL 100 అండి. Year 2023, petrol, location RTA location Kadapa. దీనికి వచ్చేసి ఫామ్ ఇదే ఆర్టీఏ ఫామ్ ఇస్తారండి దీనికి. ఇది ఒకటి టీవీఎస్ XL 2000 XL అండి ఇది, ఓకేనా? Next lot number 32, AP 39 AM 9114, TVS Jupiter 2019 model, fuel type petrol, location RTA Kadapa, RTA form ఉందండి ఈ వెహికల్కి. ఆర్టీఏ ఫామ్ యాజ్ it is కండిషన్తో వచ్చేస్తారు వెహికల్ మొత్తము. లొకేషన్ వచ్చేసి శ్రీదేవి మ్యారేజ్ హాల్ ఆపోజిట్లో ఉంటుందండి, ప్రొద్దుటూరు. లొకేషన్ 30.
లాట్ నెంబర్ 30 అండి. AP 04 BT 5502, Honda Activa 2018, RTA వచ్చేసి ఫ్యూయల్ టైప్ పెట్రోల్, కడప అండి. ఆర్టీఏ ఫామ్ ఉందండి. ఇదిగోండి, యాజ్ it is కండిషన్తో ఇచ్చేస్తారు వెహికల్. మనకు మినీ బడ్జెట్ స్టార్టింగ్ 20,000 నుంచి ఉన్నాయండి ఇవి స్కూటర్స్, ఓకేనా? Next lot number 25, AP 21 BU 3674, Honda Shine 2017, RTA వచ్చేసి నంద్యాల, లైఫ్ టైం ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉందండి దీనికి. ఈ వెహికల్కి ఒరిజినల్ ఉంది. యాజ్ it is కండిషన్తో వచ్చేస్తారు. నంద్యాల రిజిస్ట్రేషన్, ఆర్టీఏ, ఒరిజినల్ ఆర్సీ ఉంది దీనికి, ఓకేనా? Next lot number 17, AP 39 RP 6177, Honda SP 125, 22 model, fuel type వచ్చేసి petrol, Kadapa RTA, RTA form 35 అండి. ఆర్టీఏ ఫామ్ ఉంది దీనికి, ఈ వెహికల్కి, ఓకేనా? Next lot number 16, AP 39 QJ 7364, 16, Honda SP 125, 2022 model, Kadapa అండి. ఆర్టీఏ ఫామ్ వచ్చేసి ఆర్టీఏ ఫామ్ ఉందండి. యాజ్ it is కండిషన్తో ఇచ్చేస్తారు. ఇదిగోండి, లొకేషన్ వచ్చేసి ప్రొద్దుటూరు అండి. Lot number 15, AP 04 BP 4325, AP 15 4325, Hero Motors HF Deluxe అండి. 2023 model, petrol వచ్చి ఫ్యూయల్ టైప్ పెట్రోల్, ఆర్టీఏ వచ్చేసి కడప. దీనికి ఆర్టీఏ ఫామ్ ఉందండి. ఇదిగోండి, యాజ్ it is కండిషన్తో ఇట్లా ఇచ్చేస్తారు. మీరు వెహికల్స్ వచ్చి చూసుకొని తీసుకోండి. గ్యారంటీ వారంటీ అయితే ఉండవండి దీనిలకు. Next lot number 14, AP 39 SL 7994, same Hero Motor HF Deluxe 23, petrol, RTA Kadapa form, RTA form ఉందండి.
యాజ్ it is కండిషన్తో ఇచ్చేస్తారు. మీరు వెహికల్ వచ్చి చెక్ చేసుకొని వెహికల్స్ తీసుకోండి. Lot number 12, lot number 12, AP 39 SJ 00818, Bajaj Pulsar 150, 2023. Lokesh, ఇది నంద్యాల రిజిస్ట్రేషన్ అండి, నంద్యాలది. దీనికి కూడా ఆర్టీఏ ఫామ్ ఉందండి. యాజ్ it is కండిషన్తో ఇచ్చేస్తారు వెహికల్. ఓకేనా? ఒకసారి కాకుండా రెండు సార్లు చెక్ చేసుకొని వెహికల్స్ తీసుకోండి. Lot number 8, AP 39 SV 6722, Bajaj CT 100, model వచ్చేసి 23, పెట్రోల్ అండి. యాజ్ it is కండిషన్తో వచ్చేస్తారు. లాట్ నెంబర్ 8, కడప అండి. ఆర్టీఏ ఫామ్ ఉందండి దీనికి, ఈ వెహికల్కి. ఓకేనా? యాజ్ it is కండిషన్తో ఇచ్చేస్తారు. Lot number 18, AP 04 H 8027, Honda SP 125, 2023, fuel type petrol, Kadapa అండి. లైఫ్ టైం ఉంది. ఆర్టీఏ ఫామ్ ఉందండి దీనికి. ఓకేనా? యాజ్ it is కండిషన్తో ఇచ్చేస్తారు. ఇదిగోండి, యాజ్ it is కండిషన్తో వచ్చేస్తుంది ఇది. Lot number 19, AP 39 SW 3147, Yamaha FZ, 23 model, Kadapa RTA, life tax ఉంది. ఎఫ్జెడ్ అండి. ఆర్టీఏ కడప, ఆర్టీఏ ఫామ్ ఉందండి. యాజ్ it is కండిషన్తో ఇచ్చేస్తారు. Lot number 13, AP 39 ST 7469, Bajaj Pulsar 160, NS 160 అండి. 2023, petrol, Kadapa RTA form ఉందండి దీనికి. Pulsar 160 NS, same as it is కండిషన్తో వెహికల్ ప్రొవైడ్ చేసేస్తారు. ఓకేనా? Next lot number 9, AP 39 NS 4736, Bajaj Pulsar 125, 23 model, petrol, Kadapa registration, RTA form ఉందండి. యాజ్ it is కండిషన్తో ఇచ్చేస్తారు 125.
ఇదిగోండి, Lot number 11, AP 39 RL 8869 Bajaj Pulsar 150, 2022, fuel type petrol, Proddatur అండి. ఆర్టీఏ ఫామ్ ఉంది దీనికి కూడా. బైక్స్కి ఒక్కదానికేమో అండి ఆర్సీ ఉంది, మిగతా అన్ని ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. యాజ్ it is కండిషన్తో ఇచ్చేస్తారు వెహికల్స్. మీరు వచ్చి చెక్ చేసుకొని వెహికల్స్ తీసుకోండి, ఓకేనా? లాట్ నెంబర్ 10 అండి. AP 40 AX 7503 Bajaj Pulsar 125, 2023, Kadapa అండి. కడప ఆర్డిఏ ఫామ్, ఆర్డిఏ ఫామ్ ఉందండి దీనికి కూడా. యాజ్ it is కండిషన్తో ఇచ్చేస్తారు వెహికల్స్. ఇవ్వండి, ఈరోజు కార్స్ వెహికల్స్ అండి. కార్స్ అయితే ఒక 5 10 ఉన్నాయి, మిగతా అన్ని బైక్స్ ఉన్నాయి. Next lot number 21, AP 40 BF 3803 Suzuki Avenis, 2023, petrol, Kadapa form, RTA form ఉందండి. అవెనిస్ కొత్త బండి అండి. చాలా ఉన్నాయి కొత్త బండ్లు ఇక్కడ. ఇదిగోండి, యాజ్ it is కండిషన్తో ఇట్లే ఇచ్చేస్తారు వెహికల్, ఓకేనా? Lot number 31, AP 39 QC 2930 Honda Dio, 2019, petrol, Kadapa RTA form ఉందండి. ఇదిగోండి, ఓకేనా? మనం మీరు వెహికల్స్ తీసుకున్న తర్వాత ఓనర్ దగ్గరికి వెళ్ళి తంబు వేయించుకోవాలండి, లేదంటే ఆర్డీఏ ఫామ్స్ ఇస్తారు 34, 35, 36, ఓకేనా? ఆల్మోస్ట్ కవర్ చేశానండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు please subscribe, like, share my YouTube channel, okay? ఇవ్వండి మొత్తం బైక్స్.